ప్రత్యేక అధికారుల పాలనలో గ్రామ పంచాయతీల నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య నిర్వహణ లక్ష్యంగా చెత్త సేకరణ కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ట్రాక్టర్లను కొనుగోలు చేశారు. గ్రామాల్లో జనాభాకు అనుగుణంగా ట్రాక్టర్లతో పాటు ట్రాలీలు, ట్యాంకర్లను సైతం కొనుగోలు చేశారు. ప్రత్యేక అధికారుల పాలనలో ప్రభుత్వం పంచాయతీలకు నిధులు కేటాయించకపోవడంతో నిర్వహణ భారంగా మారింది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో చెత్త సేకరణ కోసం పంచాయతీలకు గత ప్రభుత్వం ట్రాక్టర్లను కేటాయించింది. గ్రామ సర్పంచుల పదవీ కాలంలో ట్రాక్టర్ల మెయింటెనెన్స్ కు ఎలాంటి ఇబ్బంది తలెత్తలేదు. కానీ సర్పంచుల పదవీ కాలం ముగియడంతో ప్రత్యేక అధికారులను ప్రభుత్వం నియమించింది. ప్రభుత్వం సంవత్సర కాలం నుండి ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించలేదు. దీంతో పంచాయతీల నిర్వహణ కష్టంగా మారింది. ట్రాక్టర్లకు సంబంధించిన ఈఎంఐ ప్రతి నెల సుమారు 6,000 నుంచి 12,000 వరకు చెల్లించాల్సి వస్తుంది. వారికి అండగా పంచాయతీలో నిధులు లేక సంవత్సరం నుండి కట్టే కిస్తీలు పెండింగ్లో ఉన్నాయి. గ్రామ పంచాయతీల్లోని కొద్దిపాటి నిధులు పారిశుద్ధ పనులకే సరిపోతున్నాయి. దీంతో మిగతా పనులకు తీవ్ర ఆటంకంగా మారింది. ట్రాక్టర్లను తీసుకుని 5 సంవత్సరాలు గడిచిన నేపథ్యంలో తరచూ మరమ్మతులకు గురవుతున్నాయి. వాటిని బాగు చేయాలంటే 30,000 వరకు ఖర్చవుతుంది. తద్వారా మరమ్మతులకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామ సెక్రటరీలు వాపోతున్నారు. వాహనాల్లో డీజిల్కు డబ్బులు లేక వారానికి ఒకసారి మాత్రమే చెత్త సేకరణ చేస్తున్నట్లు చెప్తున్నారు. డీజిల్కు సొంత నగదు ఖర్చు చేస్తున్నామని అధికారుల దృష్టికి తీసుకెళ్తే పట్టించుకోవడం లేదని కార్యదర్శులు వాపోతున్నారు.
ట్రాక్టర్ కదలాలంటే దానికి కావాల్సిన ఇంధనం కావాలి. ఇంధనం కావాలంటే డబ్బుతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి ఆ పరిస్థితి వలన గ్రామ పంచాయతీ అంటే పరిస్థితి అంతా అస్తవ్యస్తంగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. చాలా గ్రామ పంచాయతీలు ఈరోజు అవుట్సోర్సింగ్ కార్యదర్శులు వాళ్ళకి వచ్చే చలి జీతం 12,000 మాత్రమే. ఈ 12,000 కూడా వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తారా, ఇటు గ్రామ పంచాయతీ నిర్వహణ పెడతా అంటే పెట్టని పరిస్థితి.
ఇక పెద్ద గ్రామ పంచాయతీల్లో చెత్త సేకరణ నత్తనడకన కొనసాగుతోంది. చిన్న గ్రామ పంచాయతీల్లో చెత్త సేకరణ నిలిచిపోయింది. దీంతో గ్రామాల్లో పారిశుద్ధ నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. ప్రత్యేక అధికారులు మాత్రం అంటిముట్టనట్లు వ్యవహరిస్తున్నారని గ్రామ పంచాయతీ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ సర్కార్ పట్టించుకుని ఇప్పటికైనా పంచాయతీలకు ప్రత్యేక నిధులు విడుదల చేయాలని అధికారులతో పాటు స్థానికులు కోరుతున్నారు.